వైసీపీ అధికారం కోల్పోయిన వెంటనే కొంతమంది అయితే రాజీనామా చేసి వెళ్ళిపోయారు. Janasena లో చేరాల్సిన వాళ్ళు Janasena లో చేరారు, టీడీపీల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు టీడీపీ కోసం ఎదురు చూస్తున్నారు. ముందైతే పార్టీ నుంచి బయటకు వచ్చేసారు. కొంతమంది ఏ పార్టీలోనూ చేరలేదు, అలాగని వైసీపీలోనే ఉన్నారు, పార్టీ గుడ్ బై చెప్పలేదు, అటు ఇటు కాకుండా వెయిట్ చేస్తున్నారు. చూద్దాం ఎన్నికల దగ్గరలో ఒకవేళ ఏమన్నా అప్పుడు పరిస్థితి ఇటే ఉంటే ఇక్కడే ఉండిపోదాం, లేదు వైసీపీ గెలవదనుకుంటే అక్కడ 3 పార్టీలు ఉన్నాయి కదా, ఎక్కడొకక్కడ కచ్చిఫ్ వేసేద్దాం, ప్లేస్మెంట్ చూసుకుందాం అని ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ వెళ్ళిన వాళ్ళకి ఏమన్నా ఎక్కడైనా ప్రాధాన్యత దక్కుతుందా? బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఎలాంటి ప్రాధాన్యత దక్కింది Janasena లో? సామినేని ఉదయభానుకి ఎలాంటి ప్రాధాన్యత దక్కింది? అవంతి శ్రీనివాస్కి తలుపులు తెరిచారు అన్నారు, రెడీగా ఉన్నారని ఇంకా రాలేదు. వాసిరెడ్డి పద్మ కూడా ఆ మధ్యన టీడీపీలో చేరిపోతున్నారు, రెడీ అన్నారు, ఆమె ఇంకా కూడా చేరలేదు. అంటే చాలామందిని హోల్డ్లో పెట్టారు. వెళ్లాల్సిన వాళ్ళు వెళ్ళాలి అనుకున్న ఆగిన వాళ్ళు, వెళ్ళిన వాళ్ళకి ఏమన్నా ఉందా అంటే అక్కడ ఏమీ లేదు. ఇప్పుడు మొన్న ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారట బాలినేని, ఒకవేళ Janasena లో సీటు దక్కకపోయినా ఇండిపెండెంట్గా అయినా బరిలో దిగిపోతాను ఒంగోలు నుంచి. అంటే దాని అర్థం ఏంటి? అక్కడ అవకాశం ఉండదనా, అవకాశం దక్కట్లేదనా? అంటే వైసీపీకి రాజీనామా చేసి వేరే పార్టీల్లో చేరిన వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే అక్కడే ఖాళీ లేదు, అక్కడే సీట్ల కోసం తనుకుంటున్నారు. ఇక పక్క పార్టీ నుంచి వచ్చే వాళ్ళకి ఎంతవరకు అవకాశం ఉంటుంది అంటే ఇదే నిదర్శనం.